Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే aari work నీడిల్కి ఏ విధంగా thread చుట్టుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ 0.4 mm సైజు నీడిల్ అయితే తీసుకున్నానండి. మీకు కావాల్సిన నీడిల్ తీసుకొని స్టార్టింగ్లో 1 ఇంచు లేదు 1.5 ఇంచు వరకు వదిలేసి ఆ తర్వాత ఫ్యాబ్రిక్ గ్లూని కొద్దిగా అప్లై చేసుకొని ఈ విధంగా కాటన్ థ్రెడ్ని అయితే నీడిల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చుట్టేసుకోవాలి. మిషన్ థ్రెడ్ కానీ లేదు సిల్క్ థ్రెడ్ కానీ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకు వర్క్ వేసేటప్పుడు గ్రిప్ అయితే ఉండదండి. అందుకోసం ఈ విధంగా కాటన్ థ్రెడ్ తెచ్చుకొని కాటన్ థ్రెడ్తో ఈ విధంగా థ్రెడ్డింగ్ చేసుకున్నాము అంటే మనకు గ్రిప్ చాలా బాగుంటుంది. ఈ విధంగా నీడిల్కి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు థ్రెడ్ అంతా చుట్టుకున్న తర్వాత లాస్ట్లో ఎండింగ్లో కూడా కొద్దిగా గ్లూని అప్లై చేసుకొని ఈ విధంగా లైట్గా స్ప్రెడ్ చేసా అంటే ప్రెస్ చేసాము అంటే మనకు ఆ గ్లూ అంతా పట్టుకొని బాగా గట్టిగా స్టిక్ అయిపోతుంది. ఆ తర్వాత మనకు ఆ ఎండింగ్లో థ్రెడ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా చుట్టుకున్న తర్వాత థ్రెడ్ మొత్తం ఈ విధంగా లైట్గా గ్లూని అప్లై చేసుకుని స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవటం వలన మిడిల్లో లూజ్ రాకుండా థ్రెడ్ అనేది లూజ్ రాకుండా అలానే గట్టిగా ఉండిపోతుంది. ఇక మనకు వర్క్ వేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.